అలాగే ఒంగోలు రమణరావు గారిని సాదరంగా స్వాగతం చేయండి. అలాగే నెక్స్ట్ మా జి శ్రీనివాసులు గారిని డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. వారికి మన షబీర్ షబీర్ గారు ఒక్కరితో ఆహ్వానిస్తారు. అలాగే అలాగే బిట్రగుంట ఎస్ఎస్ గారు అనేటువంటి మురళీధర్ రెడ్డి గారు, అలాగే మా సిపిడబ్ల్యూ గారైన మన కృష్ణన్ గారిని కృష్ణన్ గారిని డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. సంఘమిత్ర హాస్పిటల్స్ శివకుమార్ గారిని డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఎస్ఎంఆర్ గారిని పిలిచాను సార్. శ్రీ వెంకటేశ్వర్లు గారిని డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. Thank you sir, all of you sir. ముగిసింది. ఈరోజు మనం తుది అంకానికి వచ్చాము. మీ వచ్చిన క్రీడాకారులకి, అదే క్రీడాభిమానులకి, అలాగే వచ్చాము సార్ ఫస్ట్ అలాగే అనుకొని ఫస్ట్ ఎవరితో ఎలా చేయాలి, ఎవరిని కాంటాక్ట్ అవ్వాలి అన్న ఉద్దేశంతో ఫస్ట్ మా ఏడిఎస్ గారికి చెప్పడం జరిగింది. ఏడిఎస్ గారు అన్నారు, అప్పుడు జీవన్ చాలా కష్టమవుతుందేమో, బిట్రగుంట లాంటివి అన్నిటికీ చాలా రిమోట్గా ఉంది, బండ్లు ఆగుతాయి లేదు ఏమో, ఒక్కసారి మీరు మన డివిజనల్ బ్రాంచ్ వాళ్ళతో కూడా మాట్లాడండి అన్నారు. వాళ్ళు డివిజనల్ బ్రాంచ్ వాళ్ళతోటి నేను రాజశేఖర్ గారు మాట్లాడటం జరిగింది. వారు కూడా అలాగే అన్నారు, సరే దీనికి మీకు ఆల్రెడీ రెండుసార్లు కండక్ట్ చేసిన మన గూడూరు బ్రాంచ్ సెక్రటరీ అయిన నాగరాజు గారు ఉన్నారు, ఆ నాగరాజు గారిని కన్సల్ట్ అవ్వండి అని అన్నారు. నాగరాజు గారు ఆ రోజు నుంచి మాకు గైడెన్స్ ఇస్తూ వచ్చారు. నాగరాజు గారిని కలవడం జరిగింది. అలాగే నెక్స్ట్ ఏం చేయాలి అనుకుంటా మనం అనుకున్నాము. నెక్స్ట్ ఎట్లా దీనికి ఎలా అవుతుంది, ఎలాగ ముందుకు సాగాలి, మనము మొదటగా ఒక మంచి వ్యక్తిని కలవాలి, ఆ వ్యక్తి ద్వారా మనకేమన్నా మనకేమన్నా అతని యొక్క ఆశీస్సులు ఉంటాయి అతని యొక్క ఆశీస్సులు మనకు కావాలి, అతను మమ్మల్ని నడిపించాలి, అతను ఒక మంచి వ్యక్తి అయి ఉండాలి, అతను ఒక సమాజానికి ఉపయోగపడే వ్యక్తి కావాలి అనుకున్నప్పుడు ఒక బ్రాంచ్గా మేము సగం ఫస్ట్ మాకు మధ్యలో పెట్టిన వ్యక్తి శ్రీ పసుపులేటి సుధాకర్ గారు. గత ఐదారు సంవత్సరాలుగా మాకు నాకు బాగా పరిచయం. ఇద్దరము ఇదే గ్రౌండ్లో వాకింగ్ చేసాము. ఆయన ఆయన గురించి ఒక రెండు ముక్కలు చెప్పాలనిపిస్తుంది నాకు. ఇద్దరం కలిసి తిరిగేవాళ్ళం. ఆయన ఎప్పుడూ సమాజాని కోసం, సమాజం కోసం మనం ఏం చేయాలి, మనం ఏం ఇద్దాము మన ప్రజలకి, నేను ఇక్కడ ఉన్నా, నేను ఇక్కడ తిరిగి ఇక్కడే ఎదిగిన వాడిని, ఈరోజు నేను బయటికి వెళ్ళి ఒక పొజిషన్కి వచ్చాను, ఇక్కడ ఉండే నా ప్రజలకి నేను ఇవ్వాలని ఎప్పుడూ ఆయన అదే ఆలోచిస్తూ ఉంటారు. అలాగే నా ప్రజలకి నేను ఏం చేయాలి ఆ ఆ ఉద్దేశంతోనే ఈరోజు ఆయన నాకు తెలిసి చాలా గుడులు కట్టించున్నారు. అలాగే మన స్కూల్స్ కూడా చాలా కట్టించారు. ఎప్పుడూ ఆయన ఎన్నో ఇక్కడ బిట్రగుంటలో, విశ్వనాథరావుపేటలో చూసినా, భోగోల్లో చూసినా, ఎక్కడున్నా కూడా ఆయన వేసిన కాంతిలోనే ఈరోజు మనం నడుస్తున్నాం. మీ అందరికీ తెలుసు, అవునా కదా? చూడండి, ఆయన వేసిన ఫ్లైట్ లైన్ల కాంతిలోనే ఈరోజు నడుస్తున్నాం మనం. ఆయన అటువంటి సేవా దృక్పథమైన వ్యక్తిని మేము కలవడము, ఆయన మమ్మల్ని నడిపించడం, thank you sir. ఏదైనా కూడా ఆయన ఎప్పుడూ ఒకటి అంటూ ఉండేవాడు, ఒక మంచి చేయడానికి కూడా, మంచి చేయాలన్నా కూడా చేయలేనివ్వరు, దానికి కూడా అధికారం కావాలి, అధికారం ఉంటే కానీ చేయనివ్వట్లేదు. దానికి ఒక చిన్న సందర్భం, ఆయన ఒక స్కూలు బాగాలేదని అంటే ఇరవై ఐదు లక్షలు గిఫ్ట్గా ఇవ్వటానికి మీరు ఈ స్కూల్ బాగా చేయించుకోండి అని అన్నారు. కానీ వాళ్ళు దాన్ని రిసీవ్ చేసుకోలేదు, దాన్ని తీసుకోలేదు. ఎందుకురా అంటే మీరు ఇస్తే ఎలాగా ఎలాగా ఏమనుకుంటారు, మిగతా వాళ్ళు ఎలా అనుకుంటారు, ఏమైనా అబ్జెక్షన్ ఉంటుందేమో అంటే ఇక్కడ మంచి చేయటానికి కూడా అధికారం అవసరం అవుతుంది. ఆ అధికారం లేనిది ఆయన మంచి చేయాలి అని అంటే అధికారం కావాలి. ఇప్పుడు ఆ అధికారం కోసం ఆయన కూడా అడుగుతున్నాడు. దేనికోసం? అతని కోసం కాదు, అతనికి కావాల్సినంత ఉంది, కానీ మంచి చేయడానికి అధికారం అడుగుతున్నారు. ఆ అధికారాన్ని మన బిట్రగుంట ప్రజలు ఆయనకి, మన కావాలి నియోజకవర్గ ప్రజలు ఇస్తే మనకి ఎంతో మంచి జరుగుతుంది. అలాగే సార్, మా బిట్రగుంట ప్రజలు ఎప్పుడు ఏమడుగుతారంటే మాకేదో ఉద్యోగం కావాలనో లేకపోతే మాకు డబ్బులు కావాలనో ఏం అడగరు సార్. ఎవరి మనసులో ఏమున్నా మా ఊరు బాగుపడాలి, ఒకప్పుడు ఎలా ఉన్నది ఈ రోజు ఇలా అయిపోయింది, ఈ ఊరిని డెవలప్ చేయాలి అనేదే మా యూత్ అంతా అదే కోరుకుంటారు సార్. ఆ సందర్భానికి ఆయన మనసులో కూడా అదే ఉంటుంది ఎప్పుడు కూడా. ఏమంటారు అంటే ఈ ఊరు యువతకి నేనేం కలిగించాలి, ఏం చేయాలి, ఏం చేయాలి అని అంటే అనేదే ఈ రైల్వే పరంగా అభివృద్ధి చేయాలి అనుకుంటారు. ఈ మొన్న ఒక సందర్భంలో ఆయన అన్నారు, ఇక్కడ ఒక ఎటువంటి ఫ్యాక్టరీ ఏమైనా తీసుకురాగలిగితే నేను ఒక ఐదు వందల కోట్లు పెట్టి ఏదన్నా నేను ప్రాజెక్ట్ నిర్మిస్తాను, ఇక్కడ ఉండే యువతకి అది ఉపయోగపడుతుంది.
అని ఆయన అన్నారు. అంటే ఇక్కడ ఉండే ప్రాంత ప్రజల కోసం ఆయన ఎంతైనా ఖర్చు పెట్టేదానికి ఆయన ముందుకొచ్చారు. Thank you sir. ఎప్పుడు కూడా ఆయన మా ఊరి కోసం తప్పిస్తారు. ఎప్పుడు కూడా ఒక సిని ఒక శ్రీమంతుడు సినిమా దీనిలో ఉంది. ఒక ఊరు డెవలప్ అవ్వాలంటే సార్, ఆ ఊర్లోకి ఒక కొత్త వ్యక్తి రావాలి. అంటే ఒక్కొక్క వ్యక్తి ఎప్పుడు వస్తూ జాయిన్ అవుతూ ఉండాలి. అంటే ఆ వ్యక్తి జాయిన్ అవ్వాలంటే ఎందుకు వస్తాడు ఒక వ్యక్తి? ఆ ఊర్లో ఏదైనా పరిశ్రమ ఉండాలి. ఆ పరిశ్రమ ఉంటే ఆ పరిశ్రమ కోసం కొత్త వ్యక్తి వస్తాడు. ఇలాగ కొన్ని ఫ్యామిలీలు వస్తే దానికోసం ఒక హాస్పిటల్ ఒకటి వస్తుంది. హాస్పిటల్తో పాటు ఒక ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. అంటే ముందుగా మనకు కావాల్సింది ఒక పరిశ్రమ కావాలి. ఆ పరిశ్రమ కావాలంటే అది ఏకైక వ్యక్తి పసుపులేటి సుధాకర్ వల్లే అవుతుంది. అది కూడా చెప్తాను, మీ అందరికీ కనిపిస్తాను. చేయడానికి ఆల్రెడీ మన జిల్లా నుంచి ఒక అత్యుత్తమైన పొజిషన్కి ఒక ఇద్దరు వ్యక్తి వెళ్ళారు. వాళ్ళు అవుతారు, వాళ్ళు ఏదో మా చేస్తారని మేము చాలా కలలు కనేవాళ్ళం. కానీ మా దురదృష్టవతం, మా ఊరి దురదృష్టవతం, ఎక్కువ మా ఊరి గురించి మాట్లాడుతున్నాను ఏమనుకోబాకండి, దురదృష్టవంతు ఏమీ తెచ్చుకోలేకపోయాం. ఈరోజు ఒక బిట్రగుంటలో ఒక నియోజకవర్గాన్ని ఒక ఎమ్మెల్యేగా కంటెస్ట్గా చేయగలగల వ్యక్తి పుట్టాడు అని అంటే శ్రీ పసుపులేటి సుధాకర్ గారే. ఈ రోజు నా కనుచూపు మేరలో కానీ రాబోయే ఫ్యూచర్లో కానీ ఒక ఎమ్మెల్యే కంటెస్ట్ చేయగల వ్యక్తి ఉంటాడా అంటే ఎవరు లేరు. ఈ రోజు ఆయన మాత్రమే ఉన్నారు. ఆయనే మాకు కనపడుతున్న ఏకైక దీపం. ఒకవేళ ఆయన కానీ ఒక ఎమ్మెల్యే గాను ఒక ఎంపీ గాను పోటీ చేస్తే మా ఊరి కోసం ఏమైనా చేయగలడు అంటే అదే అదే వ్యక్తి ఒక ఎంపీగా ఒక ఢిల్లీ ఢిల్లీ స్థాయిలో కానీ ఉండగలిగితే ఈ బిట్రగుంట కోసం ఏమైనా చేయగలడు అని ఒక ఆతృత సార్ మాకు. మీరు ఆ పొజిషన్కి వెళ్ళాలని, మా ఊరు డెవలప్ అవ్వాలని, నా మనసులో కూడా ఎన్ని ఇంటర్నల్గా ఎన్ని ఉన్నా నేను దేని చేసినా కూడా నా ఊరు డెవలప్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను సార్. మీరు ఏమనుకోద్ది నా ఊరు గురించి ఇంత మాట్లాడినందుకు. ఒకప్పుడు ఈ ఊర్లో ఇక్కడికి వస్తుంటే నాకు ఇంగ్లాండ్లో వచ్చినట్టు ఉండేది, అంటే ఇంకొక మినీ ఇంగ్లాండ్ అనే వాళ్ళు బిట్రగుంటుంది. మళ్ళీ ఆ స్థాయి నేను చూడాలి అనుకుంటున్నా. అది సాధించగల ఒకే వ్యక్తి వ్యక్తి నాకు శ్రీ పసుపులేటి సుధాకర్ గారు కనపడుతున్నారు. Thank you sir. తుంపలతోటి అసలు ఈ గ్రౌండ్ అంతా ఉండేది కాదు సార్. ఈ గ్రౌండ్లో చెట్లతోటి నిండిపోయి ఎవరు ఇక్కడికి రావటానికి కూడా భయపడరు. దీనికోసం కొంత రైల్వే ఎంప్లాయీస్ సన్స్, అంటే ఆల్రెడీ రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్ సన్స్ కొంతమంది వచ్చి వాళ్ళందరూ ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి ఒక చిన్న వాకర్స్గా ఫామ్ అయ్యి ఈ గ్రౌండ్ని చిన్న చిన్నగా డెవలప్ చేసుకుంటూ వచ్చారు. వారందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు. ఆ వాకర్స్ ఆ వాకర్స్ కమిటీ వాళ్ళకి, మీరు ఎవరైనా ఉన్నారేమో నాకు తెలియదు, ఉంటే వాళ్ళందరికీ నా యొక్క కృతజ్ఞతలు సార్. సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం ఇచ్చేస్తున్నాను సార్. ఈ గ్రౌండ్లో ఉదయం చాలా మంది ఉదయాన్నే ఐదు గంటలకు వచ్చి వాకింగ్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు సార్. అందరూ చిన్న చిన్న టార్చ్ లైట్లు వేసుకొని లేదా సెల్ ఫోన్లతో నడుస్తున్నారు. ఈ గ్రౌండ్ ఇంత బాగా ఉంది. మీరు నా తరఫున ఒక చిన్న రిక్వెస్ట్ సార్, మీరు ఏమన్నా ఒక ఎన్నో చాలా ఫ్లడ్ లైట్లు మీరు ఇచ్చినారు, మీ యొక్క దాతృత్వంతో ఒక్క ఫ్లడ్ లైట్లు మాకు ఇక్కడ మీరు ఏర్పరచగలరని కోరుచున్నాను సార్ మా అందరి సమక్షంలో. దీనికి మా రైల్వే అధికారులు సహకరిస్తారని, వారి యొక్క పర్మిషన్ కూడా తీసుకుంటానని, అంటే ఇస్తారని నేను కోరుచున్నాను సార్. Thank you. ఆ ఒక్క పని చేసి పెట్టండి సార్ మాకు మీరు.
ఈ సందర్భంగా రైల్వే ఇన్స్టిట్యూట్కి జిమ్ ఐటమ్స్ సప్లై చేస్తున్న పసుపులేటి సుధాకర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు.
అలాగే ఇక్కడ బిట్రగుంటకి ఇంకొకటి, ఎక్కువగా ఫుట్బాల్ అంటే బాగా ఇష్టం ఇక్కడ ప్రజలకి. ఫుట్బాల్ టోర్నమెంట్లు ఎప్పుడు ఒకప్పుడు ఇలాగే జరుగుతుండే. ఇటువంటి వాతావరణం ప్రతి వీక్ ఉండేది ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్. ఈరోజు అంత ఎంతో క్రికెట్ ఆడుతున్నాము. ఫ్యూచర్లో మళ్ళా కలిసి వస్తే శ్రీ పసుపులేటి సుధాకర్ గారి ఆశీస్సులతో మా ఎన్ఎఫ్ఐఆర్ జనరల్ సెక్రటరీ అయిన మరి రాఘవయ్య గారిని తీసుకొచ్చి ఒక నేషనల్ ఫుట్బాల్ టోర్నమెంట్ జరపాలని ఈ యొక్క మా యొక్క బ్రాంచి ఎన్ఎఫ్ఐఆర్ అలాగే మా బిట్రగుంట సంఘ కమిటీ తరఫున కోరుతున్నాను. దానికి మా సుధాకర్ సార్ యొక్క ఆశీస్సులు మాకు కావాలి. మా జనరల్ సెక్రటరీని ఇక్కడికి తీసుకురావాలని మా కోరిక మా యూనియన్ తరఫున సార్. ఎంపైర్స్ నేను చాలా మందిని అందరిని అడుగుతూ ఉంటాను. ప్రతి టోర్నమెంట్ అయిపోయిన తర్వాత man of the match, man of the అడిగేటప్పుడల్లా మా యొక్క లోపాలు ఏమైనా ఉన్నాయా లేదా మా ఎంపైర్లో డిసిషన్స్ ఏమైనా ఉన్నాయా అని కూడా అడిగాను సార్. ఆల్మోస్ట్ వాళ్ళు అందరూ చాలా బాగా కండక్ట్ చేస్తున్నారు. ఎంపైర్లను కానీ ఎవరు కూడా ఏమనలేదు. అలాగే మా ఎంపైర్స్ కూడా మా కమిటీ తరఫున వారికి కృతజ్ఞతలు. అలాగే అరవింద్ గురించి ఆల్రెడీ నేను చెప్పాలనుకున్నాను. అరవింద్కి నాకన్నా కూడా మా సెక్రటరీ ఎక్కువ చెప్పాడు. Thank you Aravind. అలాగే ఇక్కడికి వచ్చిన మెడికల్ క్యాంప్ టీము కూడా వాళ్ళు పంపించిన మన ఆశా రమేష్, ఎస్ సార్, ఆశా రమేష్ కూడా వాళ్ళు కూడా ఎలా వేళలా మాకు ఏ చిన్న వ్యక్తికి ఏదైనా గబకంటే చాలా త్వరగా వచ్చి వాళ్ళ యొక్క అసిస్టెన్స్ మాకు ఇచ్చారు. వాళ్ళకి కూడా మా యొక్క మా కృతజ్ఞతలు సార్. అలాగే మన తుది గంటానికి వచ్చాము. ఈ సందర్భాన్ని మా ఏడిఎస్ గారు ఆయనకి ఇస్తున్నాను. ఆయన ఏమన్నా మాట్లాడాలని కోరుచున్నాను సార్.
శ్రీ సుధాకర్ గారికి, అలాగే ఏసీఎంఎస్ ఏసీఎంఎస్ విజయవాడ డివిజన్ రమణరావు సార్కి, మన అష్టా రమేష్ అష్టా రమేష్ సంఘమిత్ర శివ గారికి, డాక్టర్ శివ గారికి, మన ఎస్ఎంఆర్ బిట్రగుంట గారికి, పీడబ్ల్యూ బిట్రగుంట గారికి, తర్వాత పిఎస్ఆర్ చారిటబుల్ ఎం వెంకటేశ్వర గారికి, మా సోదరుడు నాగరాజు గారికి నా నమస్కారాలు. ముప్పై ఏడు టీములతో ఇది ప్లాన్ చేశారు. ముప్పై ఏడు టీములతో చాలా కష్టం అనుకున్నాము, కానీ రెండు పిచ్లు తయారు చేసి ఒక వారం రోజులు కష్టపడి ఆ, ఇంత సక్సెస్గా ఈ టోర్నమెంట్ నిర్వహించిన బిట్రగుంట బ్రాంచ్ని ముందుగా అభినందిస్తున్నాను. వారు చేసేదే కాకుండా సిస్టర్ ఆర్గనైజేషన్ సపోర్ట్ కూడా తీసుకొని దాంట్లో నుంచి ఇద్దరు guards, Vijay loco pilot guard Vijay Bhaskar, Mahesh వాళ్ళ వాళ్ళ సహకారం తీసుకొని ఇది ఇంత ఇదిగా చేసినందుకు, వాళ్ళు కోఆపరేట్ చేసినందుకు వాళ్ళకు కూడా స్పెషల్ thanks. తర్వాత ఈ టోర్నమెంట్ విజయానికి దోహదపడిన ప్రతి ఒక్క బిట్రగుంట డిపో ఇన్ఛార్జ్ సూపర్వైజర్స్ అందరికీ, పాత్రికేయ మిత్రులకి అందరికీ సౌత్ సెంట్రల్ ఎంప్లాయీస్ సంఘ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మేము చేసాం. అదేవిధంగా ఇక్కడ ప్లేయర్స్కి ఏ విధంగా దెబ్బలు తగిలినా కానీ ఏదన్నా కానీ వా- వారం రోజుల పాటు మేము ఇక్కడ మెడికల్ సర్వీసెస్ కూడా అన్ని అందించాము. ఇంకా ముందు ముందుగా కూడా మీ అసలు ఇక్కడ చూస్తుంటే ఒక మినీ ఐపీఎల్ జరిగినట్టుందండి. థర్టీ సెవెన్ టీమ్స్ పాల్గొని ఆ, ఇంత బాగా ఆడారంటే we missed the match. నేను ఫస్ట్ రోజు వచ్చాను, ఆ కాసేపు మ్యాచ్ చూశాను, మళ్ళీ ఈ రోజు వచ్చాను. And congratulation to the winning team and congratulation to the runners team also. And ముందు ముందు కూడా మీకు ఎనీ సర్వీసెస్ కావాల్సి ఉంటే మా హాస్పిటల్ నుంచి తప్పకుండా మేము ఆల్వేస్ welcome. మేము తప్పకుండా మీకు అన్ని ఇంకా ఈసారి చేసేటప్పుడు రమ్మని ఇంకా మీకు ఇంకా సర్వీసెస్ ఇంకా ఇంకా ఎక్కువ సదుపాయాలు మేము ఇస్తాము. అండ్ ముఖ్యంగా చెప్పాలంటే మా పసుపులేటి సుధాకర్ సార్ గురించి, is our family friend. ఆయన ఇచ్చిన సహకారం మాకు ఇప్పుడు కావల్లో పిఎస్ఆర్ ట్రస్ట్ నడుస్తుందంటే ఆ, ఆయన సహకారంతోనే మా ఫాదర్ దాన్ని రన్ చేస్తున్నాడు. బ- మా ఫాదర్ గారు కానీ ఉండి ఉంటే తప్పకుండా చాలా ఆనందపడేటాడు. ఆ, అబ్బాయి లేరు, ఆ, కొ- కొంచెం బాగా హెల్త్ ఇష్యూ వల్ల is taking rest. కానీ ఆ, మా ఫ్యామిలీ అంతా కూడా పసుపులేటి సుధాకర్ గారికి చాలా రుణపడి ఉంది. Sir, thank you sir very much and definitely we'll support you sir. మీరు ఏ హెల్ప్ కావాలన్నా ఏది కావాలన్నా మీరు ఈ మొహమాటం లేకుండా నన్ను అడగచ్చు. ఫాదర్ లేకపోయినా కానీ నేనున్నాను మీకు. సరే, ఓకే సార్, thank you.
ఆయన ఒక్కసారి సార్ని కూడా మీకు పరిచయం చేస్తున్నాను. ఆయన మా గురించి మాట్లాడుతున్నారు.
ఇక్కడ పార్టిసిపేషన్ is very important. Sangh వాళ్ళందరూ కూడా, సంఘ్ టీం అందరూ కూడా చాలా ఇంత కష్టపడి ఆర్గనైజ్ చేసిన వాళ్ళందరూ కూడా thanks చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం. Good evening, thank you.
ఈ అప్లికేషన్ ఇవ్వలేని పరిస్థితుల్లో కూడా వారు మా వాళ్ళ ఎంప్లాయీస్ని ఇక్కడ ఆడించి అట్లా బండ్లు నడుపుతూ ఇక్కడ ఆయన ఈ ప్రోగ్రామ్ని సపోర్ట్ చేయడానికి నడిపినందుకు thank you. అలాగే మా ఏసీఎంఎస్ రమణ్ రావు గారు, ఆయన యొక్క సపోర్ట్ కూడా ఈ మెడికల్ టీం జరగడంలో కానీ ఆయన గైడెన్స్ చాలా ముందు నుంచి కూడా మేము ఆయన గైడెన్స్ తీసుకుంటూ ఉన్నాం. ఆయన సపోర్ట్ ఎప్పుడు రాజశేఖర్ గారికి ఉండేవాళ్ళు, ఆయన చేస్తున్నారు. Thank you sir. తుది ఘట్టానికి వచ్చాము. మనం మాట్లాడాల్సిన తుది వ్యక్తిగా శ్రీ పసుపులేటి సుధాకర్ గారు.
ఇక్కడికి వచ్చేసినటువంటి నా ఆత్మ బంధువులందరికీ నమస్సుమాంజలి. ముందుగా కమిటీ వారిని అభినందనిస్తా అభినందన తెలియజేస్తున్నా వారికి. ఎందుకంటే వీరు చాలా చక్కగా వారం రోజుల నుంచి శ్రమించి ఈ ప్రోగ్రాం నిర్వహించినందుకు వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఫస్ట్ జీవన్ గారు ఇక్కడ ఒక లైట్ ఇవ్వమని చెప్పి అడిగారు, అది ఎమ్మటే చేయిస్తానని చెప్పని అర్థిస్తున్నా. క్రీడాకారులు అంటే చాలా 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 ఇష్టం నాకు. మీ ఇంతమంది క్రీడాకారుల ముందు నేను నిలబడి మాట్లాడడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా. ఫస్ట్ ఇదే గ్రౌండ్లో మా నా సొంతూరు ఇదే ఊరు. అయితే జీవన్ గారు వీళ్ళందరూ చెప్తా ఉన్నారు, ఈయన చాలా పెద్ద వ్యక్తి అని చెప్పని చెప్తా ఉన్నారు. కానీ నేను మీ అందరికీ స్ఫూర్తిదాయకంగా ఉందని చెప్పని ఉంటుందని చెప్పని నా యొక్క లైఫ్ స్టోరీని రెండు నిమిషాలు మీకు చెప్తాను. మీకు నేను చాలా రైతు కుటుంబంలో చాలా చిన్న స్థాయిలో రెండు రూపాయలు కూలి పని చేసేవాడిని ఇక్కడే ఈ గ్రామంలో. చేస్తూ చేస్తూ ఫోర్త్ క్లాస్ చదువుకొని ఎక్కడో వేరే రాష్ట్రంలో వెళ్ళి చిన్న చిన్న పనులు చేసుకుంటూ అలా అంచెలు అంచెలు అంచెలుగా ఎదుగుతూ ఒక స్థాయికి వచ్చాం. ఉండేవాళ్ళం. రావడానికి కూడా కష్టంగా ఉండేది ఇక్కడికి. అంటే అంత చాలా బాగుంది, లిటిల్ ఇండియా వెళ్ళేవాళ్ళు బిట్రగుంటని. అయితే నేను ఎదిగిన క్రమంలో చూస్తే ఎప్పుడు బిట్రగుంట ఒకప్పట్లో చాలా బాగుండేది. ఇక్కడ చూడటానికి రెండు కళ్ళు సరిపోయేవి కాదు, అంత గొప్పగా ఉండే బిట్రగుంట. అంటే ఎట్లా ఉండాలంటే యూత్ కొత్త డ్రెస్ వస్తే ఫస్ట్ బిట్రగుంటలో వాళ్ళు వేసుకునేవాళ్ళు. కటింగ్ చేయాలంటే ఫస్ట్ వీళ్ళే మోడల్గా ఉండేవాళ్ళు. అంటే బిట్రగుంట అంటే చాలా స్టైలిష్గా ఉండేవాళ్ళు అనమాట, స్టైల్గా ఉండేవాళ్ళు. అట్లా ఊరంటే నాకు చాలా అభిమానం, పంచి ప్రాణాలు ఊరంటే. అయితే ఈ ఎదిగిన క్రమంలో మళ్ళీ ఊరికొచ్చి ఏదో ఒకటి చేయాలి అనే ఒక ఉద్దేశంతో ఈ గ్రామంలో మా బిట్రగుంటలో చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ బిట్రగుంటని పూర్వ వైభవం తీసుకురావడానికి నేను ఒక ప్రణాళికలు చేస్తా ఉన్నా. ఇంకా ఇంతకుముందు రైల్వే హాస్పిటల్ ఉండేది మనకి, అట్లాగే సుబ్బారావు డాక్టర్ గారని ఆర్ఎంపీ డాక్టర్ గారే, కానీ ఫేమస్ ఉండేది ఆయన హాస్పిటల్ అంటే, ఎక్కడెక్కడ వాళ్ళంతా ఇక్కడికి వచ్చేవాళ్ళు. అట్లాంటిది ఈరోజు ఒక మంచి హాస్పిటల్ కూడా ఈ మండలంలో లేకుండా పోయింది, చిన్న చిన్న హాస్పిటల్స్ అయిపోయింది. అయితే నేను ముఖ్యంగా ఒక రాజకీయాల్లోకి రావడానికి ప్రధాన కారణాలు ఒక నాలుగు కారణాలు ఉన్నాయి. మా ఊరిని బాగు చేయడం కోసం, రాజకీయం చేయడం కోసం రాలేదు రాజకీయాల్లోకి. మా ఊరిని బాగు చేయడం కోసం ఈ మండలంలో ఒక మల్టీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఒకటి కట్టించాలి ఫస్ట్. రెండోది, క్రీడాకారులు తయారవడానికి ఒక స్పోర్ట్స్ విలేజ్ లాగా ఒకటి కట్టించాలి రెండోది. మూడోది మూడోది ఇంటర్నేషనల్ స్కూల్ ఇంటర్నేషనల్ స్కూల్ ఒకటి కట్టించాలి ప్రతి మండలంలో. నాలుగోది, మా దగ్గర అందరూ డిగ్రీ చదువుకొని చదువులు పూర్తయిపోయి ఏ ఉద్యోగం లేకుండా ఖాళీగా తిరిగే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వీళ్ళందరికీ డిగ్రీ అయిపోగానే వీళ్ళకి గ్రూప్ వన్, గ్రూప్ టూ అట్లా ప్రిపేర్ అవడానికి నియోజకవర్గం మొత్తం మీద ఒక స్కూల్, ఒక కోచింగ్ సెంటర్ పెట్టి ఫ్రీగా వీళ్ళందరూ కోచింగ్ ఇప్పిస్తాను. అట్లాగే ఈ యొక్క మన రైల్వే ల్యాండ్ చాలా ల్యాండ్ వేకెంట్గా ఉంది. లాస్ట్ టైం కూడా టోర్నమెంట్ పెట్టాం మేము, ఫుట్బాల్ టోర్నమెంట్ పెట్టినప్పుడు కూడా రాఘవయ్య గారిని వాళ్ళందరినీ పిలుచుకొని వచ్చి చెప్పడం జరిగింది. అతి తొందరలో ఇక్కడ ఐదు వందల కోట్లు ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఒక పెద్ద ఫ్యాక్టరీ నిర్మాణం చేయబోతా ఉన్నాం ఇక్కడ. నేను మీ ఎక్కువ మంది బయట వాళ్ళు క్రీడాకారులు ఉన్నట్టున్నారు, వాళ్ళు కూడా అంటే మన ఊరు గురించి పాపం చెప్తా ఉన్నాం వాళ్ళందరికీ. మనం ప్రత్యేకంగా ఒకసారి మాట్లాడుకుందాం మన ఊరు గురించి. అయితే ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, యువత అంతా కూడా ఈ దేశానికి కావచ్చు, ప్రపంచానికి కావచ్చు, యువత ఎన్నుముక్క. ఈ యువత ఎప్పుడైతే దేశం గురించి, రాష్ట్రం గురించి, గ్రామాల గురించి పట్టించుకొని ప్రజాసేవ చేయాలన్న ఒక ఆలోచనలు వచ్చినప్పుడే రాష్ట్రాలు కానీ గ్రామాలు కానీ బాగుపడతాయి. మీరందరూ ఓటు వేసేటప్పుడు ఒక మంచి వ్యక్తిని చూసి ఎన్నుకోకపోతే ఈ రాష్ట్రం ఎప్పుడూ బాగుపడదు. కాబట్టి మీ అందరికి కూడా నేను చెప్పేది ఏంటంటే, మంచి వ్యక్తిని ఎన్నుకోండి, మన రాష్ట్రం బాగుపడేలాగా చూసుకోండి అని చెప్పని తెలియజేస్తూ, ముఖ్యంగా మరోసారి ఈ కమిటీ మెంబర్స్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రన్నర్స్కి అండ్ విన్నర్స్కి ఇద్దరికి కూడా కంగ్రాచులేషన్స్. వారం రోజుల నుంచి ఇక్కడ ఉండి మీ అందరూ ఉద్యోగాలు చేస్తున్నారు కదా, అందరూ అందరూ ఉద్యోగస్తులే, నిజంగా గ్రేట్, చాలా సంతోషం. ఈ అవకాశం ఇచ్చిన కమిటీ మెంబర్స్ అందరికి కూడా ధన్యవాదాలు.
Most valuable.
సార్ ఒక్క నిమిషం. తాతాజీ గారు thank you, చాలా దూరం నుంచి ఇక్కడ పార్టిసిపేట్ చేసినందుకు. చిన్న చిన్న ఘటనలు జరిగినాయి, అవన్నీ స్పోర్ట్స్ మ్యాన్ ఒక కార్యక్రమం జరిపే ఈ కార్యక్రమాన్ని అన్నిటికీ ముందుండినందుకు మా సహాయ సహకారాలు చేసిన శ్రీ పసుపులేటి సుధాకర్ గారు, శ్రీ పసుపులేటి
బ్యాక్ వెళ్ళండి అన్న, బ్యాక్ వెళ్ళండి.
సుధాకర్ సార్ ముందుకు రండి. నాకు తెలుసు, దయచేసి కొంచెం మీ సంతోషాన్ని డయాస్ కింద కల్పిస్తుంది. ఇంకా స్టేజ్ మీద పెద్దలు ఉన్నారు, అలాగే రైట్ ప్రైజ్ మనీ ఇవ్వడం జరుగుతుంది. Thank you, thank you. ఇక్కడికి వచ్చేసిన అందరికీ మాకు ఇచ్చి ఈ కార్యక్రమాన్ని జరగడానికి ముఖ్య కారణంగా ఆయన ఉన్నందుకు ఆయన ప్రోత్సాహంతోనే నేను ఇది జరగగలిగాను. Thank you sir, thank you మీ యొక్క విలువ ఇచ్చినందుకు thank you sir. ఇక్కడికి వచ్చిన పాత్రికేయులకు పాత్రికేయులకు జరుపుతున్నాను. మన.